అసత్యం అనేది మొదట సుఖం ఇస్తుంది, తర్వాత సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు కలియుగంలో కలికి అంటే కలి అనేది బాధాకరమైందే, కలి బాధాకరమైంది. కృతయుగం అంటే కృతయుగం, త్రితయుగం, త్రితయుగం ద్వాపారయుగం, ద్వాపారయుగం కలియుగం. ఈ నలుగురు కూడా బ్రహ్మదేవుని కొడుకులే. కృతుడు పెద్దోడు, తితుడు రెండోవాడు, కృతుడు తితుడు, ద్వాపుడు మూడోవాడు, కలి నాలుగోవాడు. అంటే ఈ చిన్నవాడు చాలా తూకుమారోడు, వాడు మంచివాడు కాదు బ్రహ్మకు. కాబట్టి ఈ కలియుగంలో ప్రపంచమంతా బాధాకరమై ప్రపంచమంతా బాధపడుతున్నారు, సస్తున్నారు, ఒకరికొకరికి తలలు కొట్టుకుంటున్నారు. నీవెవరో నేనెవరో, నేను ఎక్కడో నీవెక్కడనో అనే బాధాకారము. అసలు ఎవరికి కూడా ప్రశాంతం లేదు. ఎందుకు లేదంటే ఈ కలియుగం పట్టిన ఒక మతాలు అనేటివి మహాఘోరంగా అపకారం చేస్తున్నాయి. ఎట్లా చేస్తున్నాయంటే దానికి ఒక ఆధారం లేదు, ఒక శాస్త్రం లేదు, ఒక యుగం లేదు, ఒక జగం లేదు. ఏదో మధ్య రకంగా పుట్టింది. దానిని ఎన్నో డబ్బులు పెట్టి ఎంతో మోసాలు చేసి, ఎంతోమందిని మోసాలు చేసి, ఎంతోమందిని అమాయకులని, అడవులో ఉన్న వాళ్ళని, బిచ్చగాళ్ళని, అచ్చగాళ్ళని, తెలియని వాళ్ళని, తెలిసిన వాళ్ళని అనేకమైన మోసాలు చేసి పెద్ద దేవుడు పెద్దగా ఉన్నాడు, అంతటికన్నా పెద్దోడు, అంతటికన్నా పెద్దోడు, ఇంకా పెద్దోడు, ఇంకా పెద్దోడు అని మతాలు మార్చి ప్రపంచమంతా అల్లకల్లోలం అయిపోయింది. వాళ్ళు ఇటు కాకుండా అటు కాకుండా, ఇటు పోవాల కష్టం, అటు పోవాల కష్టం. ఆ మతాలని గొప్పగా పెంచడానికి దానికి ఒక దుర్మార్గమైన ఒక సంఘాలు తయారు చేసి, ఉంటే ఆ సంఘంలోనే ఉండాలి, ఆ మతం ఉండాలి, లేకుంటే చచ్చిపోవాలనే ఒక ఉద్ధారణం చేసి ప్రపంచమంతా అల్లకల్లోలమై ఎవరు ఎట్లా బతకాలో, ఎవరు ఏం చేయాలో తెలియనటువంటి ఒక పరిస్థితి వచ్చిపోయింది.
ఈ యొక్క దీని కలియుగం అనే బాధ ఇదే. కలి బాధ అంటే కృతయుగంలో కానీ త్రేతాయుగంలో ద్వాపారయుగంలో కూడా ఇవన్నీ లేవు. ద్వాపారయుగంలో బౌద్ధుడు లేడు, ద్వాపారయుగంలో జైన్ లేడు, ద్వాపారయుగంలో క్రైస్తవుడు లేడు, ద్వాపారయుగంలో అల్లా లేడు. ఇవన్నీ ఎప్పుడు పుట్టాయంటే మధ్యన పుట్టి, ఆ మధ్యన పుట్టినవే ఒకరికొకరికి పొందుబాటు లేక, నీ ప్రసాదం నేను ముట్టరాదు, నా ప్రసాదం నేను ముట్టరాదు, నీ ఇంటికి నీవు పోరాదు, నేను ఇంటికి నా పోరాదు, నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు, నీ మతం వేరు, నా మతం వేరు, నీ ఉండడం వేరు, నేను ఉండడం వేరు. అంటే మనం పుట్టిన పిల్లలు కూడా ఏమైనా మెంటల్ అయిపోయారు, అందరు పిచ్చోళ్ళు అయిపోయారు. ఎందుకంటే ఈ తల్లి ఏమో క్రిస్తానము, తల్లి ఏమో ముస్లిము, తాతనేమో హిందువు, అవ్వ కూడా హిందువే. అంటే ఆ కాలంలో ఉన్నోళ్ళు హిందువులు, ఈ కాలంలో ఉన్నోళ్ళు ఇక్కడ ఒక రైలు, అక్కడ ఒక రైలు. ఈ తల్లికి తల్లికి తండ్రికి పడదు, తండ్రికి తల్లికి పడదు. మరి ఈ పిల్లవాడు కూడా ఇంకొక మతంలో చేరిపోయి రకరకాలుగా అయిపోయి దేశం విచ్చలవిడిగా అయిపోయి ప్రపంచంలో ఒక రాత్రిపూట కానీ ప్రశాంతం లేకుండా భావనాలు చెడిపోయి, మైండ్ అన్నీ చెడిపోయి, వాళ్ళకు ఏ మాట్లాడాలో, ఏ మతాన్ని పట్టుకోవాలనో, ఏ దేవుని పట్టుకోవాలనో, ఎవరి మాట వినాలనో, ఏమి చేయాలనో, ఎట్లా బతకాలనో భావం చెడిపోయినాక అయిపోయాయి. భావమే కదా అంతటికీ మనకు నిర్మాణం చేసేదంతా భావనమే కదా. మనం నిలబడేది భావన పైనే కదా. ఒక భావన ఉండే అప్పుడు ఆ కాలంలో ఒక మతం ఉండే, ఒక ధర్మం ఉండే, ఒక సనాతన ధర్మం ఉండే. ఆ ధర్మం పట్టుకొని, వాళ్ళ భావన పట్టుకొని, ఆ పెద్దల మాటలు పట్టుకొని బతికిరి. ఇప్పుడు ఎవరి మాట పట్టుకోవాలి, ఎవరిది, వాళ్ళు మాది పెద్ద అంటారు, వాళ్ళు మాది పెద్ద అంటారు, వాళ్ళు మాది పెద్ద అంటారు, వాళ్ళు మాది పెద్ద అంటారు.